ఈరోజు కవిత గారు BRS పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారు ఈడీ వచ్చి అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్తున్నట్టు మనం చూసాం. అసలు ఈ కేసు ఎప్పటిది కాదు, మనందరికీ తెలుసు. చాలా కాలంగా అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కవిత గారు అరెస్ట్ అవుతారు అని పత్రికా వార్తలు అలాగే న్యూస్ మనం విన్నాం. అలాగే రాజకీయ నాయకులు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందని, BRS పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే అని ఒక ప్రచారం జరిగింది. కవిత అరెస్టు అప్పట్లో రేపో మాపో గంటో గడియో అనుకున్న సమయంలోనే కవిత అరెస్టు ఆగిపోయింది. దీనికి అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలు చాలా ఆలోచన చేశారు. అసలు కవిత గారిని ఎందుకు అరెస్టు చేయలేదు, నిజంగా కవిత గారు నేరం మోపబడిందా, నేరం చేశారా అనే ఒక సంశయంలో తెలంగాణ ప్రజలు, ఇతర రాష్ట్ర ప్రజలు కూడా ఈ విషయాన్ని చర్చించుకున్నారు. ఇకపోతే ఈరోజు సడన్గా మళ్ళీ కవిత గారిని అరెస్ట్ చేసి ఈరోజు రాత్రి ఢిల్లీకి తీసుకువెళ్తున్నట్టుగా టీవీ ఛానల్స్లోను, వార్తాపత్రికల్లోనూ, మనం యూట్యూబ్ ఛానల్స్లోనూ చూసాము, విన్నాము. అయితే దానికి BRS వాళ్ళు ఏమంటారంటే, పార్టీ వాళ్ళు KTR గారు, Harish Rao గారు, ఇంకా మిగతా లీడర్స్, ఇది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కుట్ర, ఈ కుట్ర పార్లమెంట్ ఎలక్షన్ ముందు చేసి మా పార్టీని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, ఇది ఈడీ చేసినటువంటి అరెస్టు కాదు, ప్రధానమంత్రి మోడీ గారు చేయిస్తున్న అరెస్టు అని వాళ్ళు బాహాటంగానే కామెంట్ చేశారు. ఇక BJP కి సంబంధించిన నాయకులు కూడా టీవీ ముందుకు వచ్చి ఇది మోడీ గారు చేసినటువంటి అరెస్టు కాదు, ఈడీ చేసిన అరెస్టు, ఆ అరెస్టుకి మాకు సంబంధం లేదు అని వాళ్ళు వివరణ ఇచ్చుకున్నారు. అసలు సమస్యల్లో ఏంటంటే, తెలంగాణ జాగృతి సంస్థ స్థాపించినటువంటి మన MLC Kavitha గారు ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత జనం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా పనిచేస్తూ ఉన్నారు.
దానికి ఆ పార్టీకి పనిచేస్తూ ఈరోజు ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. కానీ ప్రజలకు అర్థం కానిది ఏంటంటే, నిజంగానే కవిత గారు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారా, లేక నేరం మోపబడిందా? ఒకవేళ నేరం మోపబడితే ఢిల్లీలో చాలా మార్లు ఈడీ ఎందుకు పిలిచి విచారణ జరిగింది? ఇన్ని మార్లు విచారణ జరగడానికి కారణం ఏంటి? ఆ అరెస్ట్ని, ఆ యొక్క ఎంక్వైరీస్ని అడ్డుకోవాలని సుప్రీంకోర్టు వరకు కవిత గారు వెళ్ళడానికి కారణం ఏంటి? ఇవన్నీ కూడా సామాన్య ప్రజలు చాలా ఆలోచిస్తూ అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజమేనా? ఏది నిజం? భారతీయ జనతా పార్టీ చేస్తున్నది నిజమా? BRS పార్టీ చేస్తున్న కామెంట్స్ నిజమా? లేక ఈడీ అరెస్ట్ చేసినటువంటి సంఘటన నిజమా అనే సంశయంలో తెలంగాణ ప్రజలే కాక ఇతర రాష్ట్ర ప్రజలు, ఈ విషయం తెలిసిన ప్రజలు కూడా చాలా మాట్లాడుకుంటున్నారు. ఒక కామన్ మ్యాన్గా మేము పరిశీలించింది, మేము విన్నది మీ ముందు చెబుతున్నాం. ఇకపోతే ఈ డిక్ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మన కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు, సిసోడియా గారిని. ఇంకా చాలామందిని అరెస్ట్ చేశారు, శరత్ చంద్రారెడ్డి గారిని, అలాగే ఒక ఎంపీ గారిని, వైసీపీ పార్టీ తరఫున పనిచేసినటువంటి మాగంటి రాఘవ రాఘవరెడ్డి గారిని, ఇలా చాలామంది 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 అసలు ఈ లిక్కర్ స్కామ్ ఏంటి, దీని వెనకాతలున్న కథ ఏంటి అనేది సంపూర్ణంగా ఏ ఒక్కరూ కూడా ప్రజలకు తెలియజేయడం లేదు. ప్రజలు పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటపడాలి అంటే అసలు నిజాలు ఏంటో బయటకు రావాలి. కవిత గారు లిక్కర్ స్కీమ్ లిక్కర్ స్కామ్లో ఎందుకు ఇరుక్కున్నారు? ఎందుకు ఈ రాజకీయ పార్టీల జోక్యం పెరిగింది? రాజకీయ పార్టీల జోక్యం న్యాయ సంస్థల మీద, పరిశోధనా సంస్థల మీద, నేర నిరోధక సంస్థల మీద ఆ ప్రభావం ఎందుకు ఉంటుంది అనేవి ప్రజల్ని నిజంగా వేధిస్తున్నటువంటి ప్రశ్నలు. అసలు ఈ దేశంలో అనేక మంది రాజకీయ నాయకులు తప్పు చేసి చేయలేదని వాదిస్తూ ఉన్నారు. అసలు తప్పే చేయలేదనేది మాట్లాడుతున్నారు. తప్పు చేయకపోతే ఈడీ, సిబిఐ ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేస్తుంది అని కొంతమంది ప్రజలు భావిస్తున్నారు. ఇవన్నీ కూడా మన భారతదేశంలో కామన్ అయిపోయింది. చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి.